ప్రేమ మైకం ప్రాణం తీసింది. కాలేజీకి వెళ్తున్నానని కన్నతల్లికి చెప్పి ఇంటి నుంచి వెళ్లిన అమ్మాయి విగతజీవిగా మారింది. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన ఇంటర్ విద్యార్థిని ప్రముఖ పర్యాటక ప్రాంతం గండికోటలో అనుమానాస్పదంగా మృతి చెందింది. లోకేష్ అనే యువకుడు మాయమాటలు చెప్పి అమ్మాయిని బైక్పై గండికోటకు తీసుకువెళ్లి అఘాయిత్యం చేసి హత్య చేసి ఉంటాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. లోకేష్ అనే యువకుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు.
కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోటలో ఇంటర్ విద్యార్థిని అనుమానాస్పద మృతి సంచలనంగా మారింది. ప్రొద్దుటూరుకు చెందిన విద్యార్థిని పట్టణంలోని ఓ కళాశాలలో ఇంటర్ చదువుతోంది. ఎప్పటిలానే సోమవారం రోజున కళాశాలకు వెళ్తున్నానని ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళింది. కానీ కళాశాలకు వెళ్లకుండా లోకేష్ అనే యువకుడితో గండికోట వెళ్ళింది. ఇదే సమయంలో విద్యార్థిని రాలేదని కళాశాల నుంచి తల్లిదండ్రులకు ఫోన్ వచ్చింది. ఆందోళనకు గురైన తల్లిదండ్రులు స్నేహితులను ఆరా తీశారు. సాయంత్రం వరకు ఇంటికి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు గాలింపు చేపట్టారు. ఈ ఉదయం గండికోట ప్రాంతంలో ఓ యువతి మృతదేహం గమనించామని అక్కడి సెక్యూరిటీ సిబ్బంది నుంచి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి వెళ్లి పరిశీలించగా ఇంటర్ విద్యార్థినిగా గుర్తించి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. కళాశాలకు వెళ్తున్నట్లు చెప్పిన విద్యార్థిని లోకేష్ అనే యువకుడితో కలిసి బైక్పై గండికోట వెళ్లినట్లు సీసీ కెమెరాల్లో పోలీసులు గుర్తించారు. ఉదయం వెళ్లేటప్పుడు బైక్పై ఇద్దరు ఉండగా తిరిగి వచ్చే సమయంలో మాత్రం లోకేష్ ఒక్కడే ఉన్నాడు. అతడిపైనే విద్యార్థిని కుటుంబం అనుమానం వ్యక్తం చేస్తోంది. కొంతకాలంగా ప్రేమించమని తమ అమ్మాయి వెంట పడుతున్నాడని మృతురాలి తల్లిదండ్రులు చెబుతున్నారు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
మెయిన్ రీజన్ అయితే వాడే. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పాము. వాళ్ళ పేరెంట్స్ ఎందుకంటే ఆ అబ్బాయికి A to Z మొత్తం అలవాట్లు ఉన్నాయి. ఇంకా A1 ఎవడు అంటే వీడు లోకేష్, నెక్స్ట్ A2 ఎవడు అంటే వాళ్ళ మామ. సార్ నేను అక్కడ గండికోటలోనే వదిలేశాను, నేను వచ్చేసాను నాకు కొద్దిగాని. బస్సు లేవు, ఓన్లీ వస్తే ఈ ప్రైవేట్ వెహికల్స్లో రావాలి. సో ఇవన్నీ తెలిసినా కూడా వాడు వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే అప్పటికే మ్యాటర్ అనేది జరిగిపోయింది. ఏదున్నా కూడా న్యాయబద్ధంగానే పోరాడాలనేసి ఉన్నాము.
గండికోట కొండగుట్టల మధ్య నిర్మానుష్య ప్రాంతంలో కాలేజ్ బ్యాగ్, దుస్తులు ఆధారంగా యువతి మృతదేహాన్ని గుర్తించారు. లోకేష్తో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
మనం మిస్సింగ్ కేసు ఒకటి ఫైల్ చేయడం జరిగింది. ఇక్కడంతా వచ్చి గాలించాము, గండికోట ఏరియా అంతా. ఆ అమ్మాయి బాడీ దొరకడం జరిగింది. విచారిస్తున్నాము. అట్ the moment suspicious గా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఇంటరోగేట్ చేసి ఫర్దర్ గా ఏమైనా ఉంటే details will tell to media.